కేదార్‌నాథ్ ధామ్ నుండి గుప్త్ కాశీ వెళ్తున్న ఆర్యన్ ఏవియేషన్కు చెందిన హెలికాప్టర్ గౌరీకుండ్ అడవిలో కూలిపోవడంతో పైలట్తో సహా ఏడు మంది మరణించారు. మరణించిన యాత్రికులలో ఐదుగురు పెద్దలు, ఒక చిన్నారి ఉన్నారు. వీరు ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాలకు చెందినవారని తెలిసింది. పైలట్ కూడా ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. ఉదయం ఐదు పదిహేడు గంటలకు గుప్త్ కాశీకి బయలుదేరిన హెలికాప్టర్ ప్రయాణికులను ఎక్కించుకుని కేదార్‌నాథ్ నుండి తిరిగి వస్తుండగా కేదార్‌నాథ్ లోయలో వాతావరణ పరిస్థితులు సరిగా లేకపోవడంతో దారి తప్పింది. ఈ ప్రాంతంలో వాతావరణం తీవ్రంగా ఉండటం వల్లే హెలికాప్టర్ దారి తప్పిందని అధికారులు నిర్ధారించారు. మృతుల వివరాలు: శ్రద్ధా రాజ్ కుమార్ జైస్వాల్ ముప్పై ఐదు సంవత్సరాలు, మహారాష్ట్రకు చెందినవారు. కాశీ ఇరవై ఐదు సంవత్సరాలు, మహారాష్ట్ర. రాజ్ కుమార్ సురేష్ జైస్వాల్ నలభై ఒక్క సంవత్సరాలు, గుజరాత్. విక్రమ్ ఉత్తరాఖండ్. వినోద్ దేవి అరవై ఆరు సంవత్సరాలు, ఉత్తరప్రదేశ్. తుషిత్ సింగ్ పంతొమ్మిది సంవత్సరాలు, ఉత్తరప్రదేశ్. కెప్టెన్ రాజ్వీర్ సింగ్ చౌహాన్ పైలట్. ఈ ప్రమాదం తర్వాత చార్ధామ్ ప్రాంతంలో నడుస్తున్న హెలికాప్టర్ సేవలను తదుపరి నోటీసు వచ్చే వరకు నిలిపివేశారు. Uttarakhand Civil Aviation Development Authority మరియు Director General of Civil Aviation సంయుక్తంగా ఈ నిర్ణయం తీసుకున్నాయి. అటు హెలికాప్టర్ కూలిపోయిన తర్వాత ముఖ్యమంత్రి సాంకేతిక నిపుణుల కమిటీని ఏర్పాటు చేయాలని ప్రధాన కార్యదర్శిని ఆదేశించారు.